నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని పద్దెనిమిదవ వార్డులో ఇద్దరు మైనర్ బాలికలకు వివాహం జరుగుతున్న సమాచారంతో అధికారులు తక్షణమే స్పందించారు. పద్నాలుగు పదమూడేళ్ల చిన్నారులకు పెళ్లి జరగబోతున్న విషయంపై ఐసీడీసీ, రెవెన్యూ, పోలీసులు, మున్సిపల్ శాఖ అధికారులు, స్రెడ్ స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు అక్కడికి చేరుకున్నారు. చిన్నారులు కుటుంబ సభ్యులతో చర్చించి బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాలను వివరించి ప్రభుత్వం దీనిపై నిషేధం విధించినట్లుగా కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించారు.
సరేనమ్మా, రైట్. నైట్ వాచ్ పెడదాం.
పెట్టండి సార్.
ఇటు రండి వీళ్ళమ్మ సార్ మదరు
ఏందమ్మా, ఏమైనా అసంతృప్తిగా ఉంది?
పట్టుకొని ఇందాక కొంచెం బాగా పాపం.
ఎంత ఖర్చు అయింది చెప్పు, ఏర్పాటు చేద్దాం. ఎంత ఖర్చు అయిందమ్మా చెప్పండి.
ఎంత ఇందాక చెప్తున్నా కదా, లక్ష రూపాయలు ఎంత అయింది.
పీకే లోకేష్ యాప్ ఒకటి ఉందండి, పెట్టేయండి. వీడియో పెట్టేయండి, యాప్లో పెట్టేద్దాం. రేపు రండి. మీ ఆధార్ కార్డు ఉందా? బ్యాంక్ బుక్ ఉందా? ఎట్లా డబ్బులు ఎలా వేయాలి మీకు? ఫోన్పే ద్వారా ఎట్లా?
మాకు డబ్బులు వద్దు, ఏం వద్దులే సార్, మా పిల్లలు మా ఇంట్లో ఉంటే చాలు.
ఒక ఖర్చు అయింది కదమ్మా, ప్రభుత్వాన్ని లోకేష్ గారు పెట్టేసి యాప్లో పెట్టేద్దాం.
ట్వంటీ వన్ అంటున్నాడు.
అరే బాబు, ఒక ఐదేళ్ళు ఆగు. పాపకి ఎంత ఆధార్ కార్డు
ఏజ్ ఉంది.
అమ్మాయి
రెండు వేల పదకొండు సార్, రెండు వేల పదకొండు డేట్ ఆఫ్ బర్త్, రెండు వేల పదకొండు డేట్ ఆఫ్ బర్త్.
పదహారు ఉంది అయితే అంటే చిన్న విషయం, పదహారు ఉండొచ్చు అమ్మాయికి, పెద్ద అమ్మాయిలా ఉంది. ఒక సంవత్సరం ఇంకేముందాడా?
మెయిన్ ప్రాబ్లము
తల్లి చెబుతుంది కదా పద్నాలుగు అని. ఆధార్ కార్డు ప్రామాణికమే.
చెప్పండి సార్ మీరైనా.
ఇదమ్మా ఆధార్ కార్డు.
పదహారేళ్ళు నా మాట విన్నానా?
ఇంకేముందిలే, ఇంకా కళ్ళు గట్టిగా గట్టిగా కళ్ళు మూసుకుంటే
ఇంకొక పదకొండు నెలలు ఆగమ్మా, పదమూడు నెలలు ఆగు,
జొగనా అనే
అయిపోద్ది.
పదమూడు నెలలు ఆగు, పెద్ద అమ్మాయి లాగా.
బంద జొగనా.
తల్లి బాగా తల్లి కదా. డేట్ ఆఫ్ బర్త్ ఇదే ఉందా?
రెండు వేల పదకొండు సార్.
ఇద్దరు పిల్లలు.
అదేనమ్మా డేట్ ఆఫ్ బర్త్.
అది
అది ఫాల్స్ అని నమ్ముతుంది.
సరేలేమ్మా, వాళ్ళు చదివిన స్కూల్లోకైనా ఇస్తారులే డేట్ ఆఫ్ బర్త్, ఇబ్బంది లేదు.
రేష్మా ఎవరు? పుష్ప.